నమస్తే అండి, నేను మీ డాక్టర్ రామకృష్ణ. ఈరోజు మనం జ్వరం లేదా ఫీవర్ గురించి తెలుసుకుందాం. జ్వరం వచ్చినప్పుడు మనకు కానీ మన కుటుంబంలో ఎవరికి కానీ జ్వరం వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, అలాగే ఎలాంటి diet తీసుకోవాలా, దీని గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా జ్వరం అనేది మన బాడీలో ఒక ప్రొటెక్టివ్ మెకానిజం, మనల్ని కాపాడే ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ జ్వరం అనేది. వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మన శరీరంలో ఎంటర్ అయినప్పుడు వాటి నుంచి మనల్ని కాపాడడానికి మన శరీరంలో ఉన్న ప్రొటెక్టివ్ మెకానిజం యాక్టివేట్ అయ్యి ఆ వైరస్ని వైరస్తోనూ బ్యాక్టీరియాతోనూ ఫైట్ చేసి ఫైట్ చేసేటప్పుడు జరిగే ఇమ్యూన్ రెస్పాన్స్, దీనివల్ల బాడీ టెంపరేచర్ అనేది రైజ్ అవుతూ ఉంటుంది. నార్మల్ బాడీ టెంపరేచర్ అనేది మనందరికీ తెలిసినట్టుగా నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్, అంతకుమించి ఎక్కువ ఉన్నట్లయితే మనం జనరల్గా జ్వరం వచ్చింది అని చెప్పుకుంటాం. మనం కామన్గా చూసే fevers viral fever, malaria, typhoid, dengue fever. ఫీవర్లో mild, moderate and సివియర్గా మనం గ్రేడ్ చేసుకుంటే, మైల్డ్ అంటే నైంటీ నైన్ నుంచి టెంపరేచరు హండ్రెడ్ పాయింట్ ఫోర్ వరకు మైల్డ్గా మనం చెప్పుకోవచ్చు. మోడరేట్ అంటే హండ్రెడ్ పాయింట్ సిక్స్ నుంచి one nought two point two వరకు చెప్పుకోవచ్చు. సివియర్ హై గ్రేడ్ ఫీవర్ అంటే one nought two one nought two point six నుంచి one nought five point eight వరకు హై గ్రేడ్ ఫీవర్గా మనం చెప్పుకోవచ్చు. మైల్డ్ గ్రేడ్ ఫీవర్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా? మనం ఇంట్లోనే ఈ మైల్డ్ ఫీవర్ని నైంటీ నైన్ హండ్రెడ్ లోపు ఫీవర్ ఉంటే మనం ఇంట్లోనే చికిత్స చేసుకోవచ్చు. ముఖ్యమైన జాగ్రత్త రెస్ట్ తీసుకోవాలా. ముఖ్యంగా తడిగుడ్డతో ఒళ్ళంతా తుడవడము, దీన్నే కోల్డ్ స్పాంజింగ్ అంటారు. ఈ కోల్డ్ స్పాంజింగ్కి వాడే వాటర్ అనేది మరీ కూల్గా ఉండకుండా రూమ్ టెంపరేచర్ ఎంత ఉందో ఆ టెంపరేచర్ ఉన్న వాటర్లో మనం తడి చేసి మన వంటి ఒంటికి మనం స్పాంజింగ్ అంటే ఒళ్ళంతా తుడుస్తున్నట్లయితే మనం టెంపరేచర్ కంట్రోల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా టెంపరేచర్ ఎక్కువగా ఉన్న ప్రదేశాలు నుదుటి మీద, అలాగే మెడ చుట్టూ, అలాగే చంకల్లో, అలాగే నడుము ముందు నడుము వెనకాల, అలాగే గ్రాయిన్స్లో కోల్డ్ స్పాంజింగ్ చేసినట్టయితే మనం మైల్డ్ ఫీవర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే సింపుల్ పారాసెటమాల్, మన బాడీ వెయిట్ని బట్టి మనం పారాసెటమాల్ అనేది పిల్లలకి వస్తే fifteen milligrams per K G per dose మనం పిల్లలకైతే ఇవ్వచ్చు. సపోజ్ మన ఇంట్లో పిల్లలకి టెన్ కేజీస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి టెన్ ఇంటూ ఫిఫ్టీన్ అంటే వన్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ పారాసెటమాల్ ఒక డోసు. అలాగే సిక్స్ సిక్స్ అవర్స్ కానీ ఎయిట్ అవర్స్ కానీ గ్యాప్ ఇచ్చి మనం daily three to four times వేయొచ్చు ఫీవర్ వస్తున్న ఫ్రీక్వెన్సీని బట్టి. అలాగే పెద్దవాళ్ళు అయితే five hundred paracetamol five hundred కానీ లేకపోతే సిక్స్ ఫిఫ్టీ ఎంజీ పారాసెటమాల్ కానీ మనం మూడు నుంచి నాలుగు సార్లు వరకు పెద్దవాళ్ళలో కూడా ఇవ్వచ్చు.
అలాగే పెద్దవాళ్ళలో వచ్చినట్లయితే daily maximum dose two thousand six hundred milligrams కంటే ఎక్కువగా మించిపోకుండా చూసుకుంటే మంచిది. అలా కాకుండా moderate fever hundred point six నుంచి one nought two point two వరకు ఉన్నట్లయితే దీన్ని మోడరేట్ ఫీవర్ అంటారు. వెంటనే డాక్టర్ని సంప్రదించి రక్త పరీక్షలు చేయించుకొని మనం కారణం తెలుసుకోవచ్చు. మన బ్లడ్ కౌంట్స్ ఎలా ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. కారణం మలేరియానా, టైఫాయిడ్నా, లేకపోతే డెంగ్యూ ఏమైనా ఉందా, లేకపోతే సింపుల్గా వైరల్ ఫీవరా. డాక్టర్ సలహా మేరకు యాంటీబయాటిక్స్ తీసుకోవడం కానీ డాక్టర్ సలహా మేరకు మనం చికిత్స చేయించుకుంటే మంచిది. అలా కాకుండా high grade fevers one nought two point six నుంచి one nought five point eight ఇలాంటి హై గ్రేడ్ ఫీవర్ ఉన్నప్పుడు మనం వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కారణం తెలుసుకొని చికిత్స తీసుకుంటే చాలా మంచిది. మనం జనరల్గా ఒక్కొక్కసారి మనకి డయాగ్నోస్ టైఫాయిడ్ అని కానీ డెంగ్యూ కానీ అని కానీ మనకు రక్త పరీక్షల్లో తెలుస్తుంది. కాబట్టి వెంటనే మనం కంగారు పడకుండా కొంచెం ధైర్యంగా ఉండాలి. డెంగ్యూ అని తెలిసింది ఫర్ ఎగ్జాంపుల్, డెంగ్యూ అని తెలిసినామంటే రక్త పరీక్ష చేస్తే అన్నీ బాగానే ఉంటాయి, రక్త కణాలు అన్నీ బాగానే ఉంటాయి, కేవలం డెంగ్యూ పాజిటివ్ అని మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అలాంటి అలాంటి సమయంలో మనం ఎలాంటి టెన్షన్ పడకుండా మనం డాక్టర్ సలహా మేరకు డ్రగ్స్ తీసుకోవడము, అలాగే మనం తగిన జాగ్రత్త తీసుకోవడం, తగినన్ని ఓరల్ ఫ్లూయిడ్స్ తీసుకోవడము, diet బ్యాలెన్స్డ్ diet తీసుకోవడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం. ఎప్పుడైతే మనకి ఏదైనా కాంప్లికేషన్స్ మనం గుర్తిస్తామో, ముఖ్యంగా ఫీవర్ కంట్రోల్లో లేకుండా ఉండడం, బీపీ డౌన్ అయిన డౌన్ అవుతూ ఉండడము, అలాగే మ్యూకోజల్ బ్లీడింగ్ అంటే మన గమ్స్ నుంచి కానీ ఇంకెక్కడి నుంచి కానీ బ్లీడింగ్ ఏదైనా అవుతున్నట్టు కనిపించడం, అలాగే చిన్న చిన్న ఎర్రటి మచ్చలు మన శరీరం మీద, దాన్ని పిటికియల్ హెమరేజెస్ అంటారు, కడుపులో నొప్పిగా అనిపించినప్పుడు, అలాగే కంటిన్యూగా వామిటింగ్స్ కానీ, అలాగే ఆయాసం కానీ ఏమైనా అనిపించినప్పుడు, డెంగ్యూ ఫీవర్లో పొట్టలో నీరు చేరడము, అలాగే ఊపిరితిత్తుల్లో నీరు చేరడం, అలాంటి కాంప్లికేషన్స్ మనం చూస్తాము. కాబట్టి ఏవైనా కాంప్లికేషన్స్ మనం గుర్తించినట్లయితే వెంటనే మనం డాక్టర్ని సంప్రదించి అవసరమైతే హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వస్తుంది. అంతేకాని మనం ఒక్కసారి డెంగ్యూ ఫీవర్ అని డయాగ్నోస్ అయినమ్మంటే మనం కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే కాంప్లికేటెడ్ సిమ్టమ్స్ ఏం లేకపోయినా, రక్త కణాలు కొంతవరకు తక్కువగా ఉన్నా, అవి ఎయిటీ థౌజండ్ కావచ్చు, ఫిఫ్టీ థౌజండ్ కావచ్చు, ఫార్టీ థౌజండ్ కావచ్చు, ట్వంటీ థౌజండ్ కావచ్చు, రక్త కణాలు ప్లేట్లెట్స్ తక్కువగా ఉండి కాంప్లికేటెడ్ సిమ్టమ్స్ ఏం లేకపోయినప్పుడు మనం ధైర్యంగా ఉండి డాక్టర్ సలహా మేరకు అలా చికిత్స చేయించుకుంటే మంచిది. అలాగే మనం టైఫాయిడ్ అని డయాగ్నోస్ అయింది, వెంటనే టెన్షన్ పడి యాంగ్జైటీ ఫీల్ అవ్వకుండా డాక్టర్ సలహా మేరకు సింపుల్గా ట్యాబ్లెట్స్ వాడడం కానీ, ఆహార నియమాలు పాటించడం కానీ, తగిన జాగ్రత్త ఇంట్లోనే తీసుకొని మనం మేనేజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనకి ఏమైనా కాంప్లికేటెడ్ సిమ్టమ్స్, కంటిన్యూగా హై గ్రేడ్ ఫీవర్ కంట్రోల్ లేకుండా ఫీవర్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నప్పుడు, అలాగే కంటిన్యూస్ వామిటింగ్స్ కానీ, డయేరియా కానీ, కడుపులో నొప్పి రావడము, అలాగే మోషన్లో ఏమన్నా రక్తం రావడము, అలాగే మనకి కన్ఫ్యూజన్గా ఉండడము, బ్రెయిన్ ఎక్కువగా తలనొప్పిగా ఉండడము, ఇలాంటి కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ ఏమన్నా మనకి కనిపించినట్లయితే ముఖ్యంగా ఈ టైఫాయిడ్ జ్వరంలో మనం వెంటనే డాక్టర్ని సంప్రదించి హాస్పిటల్లో అవసరమైతే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మనం తగిన చికిత్స చేసుకోవచ్చు. ఎలాంటి కాంప్లికేషన్స్ లేనప్పుడు మనం ఇంట్లోనే ఉండి డాక్టర్ సలహా మేరకు ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ ఇంట్లోనే వాడుతూ తగిన జాగ్రత్త తీసుకుంటా తగిన ఆహార నియమాలు పాటించ పాటిస్తా మనం ఇంట్లోనే చికిత్స చేసుకోవచ్చు. అలాగే మలేరియా ఫీవర్, మలేరియాలో కూడా సింపుల్గా ఎలాంటి సిమ్టమ్స్ కాంప్లికేషన్స్ లేనప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ వాడుకుంటూ మనం హ్యాపీగా ఇంట్లోనే చికిత్స చేయించుకోవచ్చు. కాబట్టి మనం చేయవలసింది ఏమంటే మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కానీ, వైరల్ ఫీవర్ కానీ ఏదైనా సరే మైల్డ్ ఫీవర్ ఉన్నప్పుడు, అంటే నైంటీ నైన్ నుంచి హండ్రెడ్ అని చెప్పుకున్నాం కదా, మనం టెన్షన్ పడకుండా ఇంట్లోనే ఉండి తగిన ఆహార నియమాలు పాటిస్తా రెస్ట్ తీసుకుంటూ కోల్డ్ స్పాంజింగ్ చేసుకుంటూ ఇంట్లోనే మనం మేనేజ్ చేసుకోవచ్చు. అలాగే మోడరేట్ ఫీవర్ అంటే మోడరేట్ అంటే హండ్రెడ్ పాయింట్ సిక్స్ నుంచి one nought two point two అలాంటి ఫీవర్ వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన సలహా తీసుకొని మెడిసిన్స్ వాడితే మంచిది. జ్వరం వచ్చినప్పుడు మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి? జ్వరం వచ్చినప్పుడు మన బాడీలో జీర్ణశక్తి అనేది కొంచెం మందగిస్తూ ఉంటుంది. ఈజీగా డైజెస్ట్ అయ్యే డైట్స్ మనం తీసుకున్నట్లయితే అవి ఈజీ అవి ఈజీగా డైజెస్ట్ అయ్యి మన శరీరానికి కావాల్సిన శక్తిని మనకి ఇస్తాయి. ఈ ఫీవర్లో అనేది ఎక్కువగా మనకి స్వెట్టింగ్స్ రావడం ఇలాంటివన్నీ జరుగుతుంది. కాబట్టి మన బాడీ అనేది డిహైడ్రేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మన బాడీ. కాబట్టి ప్లెంటీ ఆఫ్ ఓరల్ ఫ్లూయిడ్స్ అంటే ఎక్కువగా ద్రవ పదార్థాలు అనేవి ఎక్కువగా తీసుకోవాలి. అలాగే జ్యూసెస్ జ్యూసెస్ కూడా ప్యూర్ జ్యూస్ కాకుండా కొంచెం వాటర్తో మిక్స్ చేసుకొని జ్యూస్ తాగితే మంచిది. అలాగే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా చాలామందికి diet డౌటు, జ్వరం వచ్చింది కదా అన్నం రైస్ తీసుకోవచ్చా లేదా అనేది. ఖచ్చితంగా తీసుకోవచ్చు. మనం బాగా అన్నాన్ని మెత్తగా ఉడికించుకొని దాంట్లో కొంచెం కర్డ్, పెరుగు కానీ లేకపోతే దాల్ పల్చగా పప్పులాగా దాల్ చేసుకొని కొంచెం కారం మస్ అలాంటివి తక్కువ వేసుకొని మనం రైస్ కూడా కొంచెం కొంచెం తీసుకోవచ్చు. అలాగే స్పైసీ ఫుడ్స్ అనేవి, మళ్ళీ జంక్ ఫుడ్స్ అవి పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మన డైజెషన్ ప్రక్రియ డైజెషన్ అంత సరిగా ఉండదు కాబట్టి అవి తీసుకోవడం వల్ల మనకు వామిటింగ్స్ కానీ మోషన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతమందికి ఈ వామ్ ఫీవర్తో పాటు కొంతమందికి మోషన్స్ కూడా అవుతుంటాయి, కొంతమందిని చూసాను. అలాంటి వాళ్ళు సింపుల్ మోషన్స్ అయితే ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉంటే మన ఇంట్లోనే మనం చికిత్స చేసుకోవచ్చు. diet మేనేజ్ చేసుకుంటా, ట్యాబ్లెట్స్ వేసుకుంటా డాక్టర్ సలహా మేరకు. అలా కాకుండా మోషన్స్ కంట్రోల్ లేకుండా పేషెంట్ డీహైడ్రేట్ అయిపోయి బాగా నీరసించి బీపీ లెవెల్స్ డౌన్ అయిపోయి, అలాగే కొంతమందికి ఈ మోషన్స్ ఎక్కువగా అయ్యి యూరిన్ అవుట్పుట్ కూడా తగ్గిపోవడము, కిడ్నీ పనితీరు తగ్గిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి సందర్భంలో వెంటనే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఓవర్ ఐవీ ఫ్లూయిడ్స్ తీసుకోవడము, సరైన చికిత్స చేయించుకోవడం చేసు చేయాలి. అలాగే మోషన్స్ తీసుకున్న వచ్చేటప్పుడు మనం diet అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా స్పైసీ ఫుడ్స్, కారం, మసాలా, అలాగే షుగర్ ఎక్కువగా ఉండే పదార్థాలు, చాక్లెట్స్ కానీ క్యాండీస్ కానీ, కొన్ని కొన్ని షుగర్ ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవడం వల్ల మోషన్స్ అనేవి ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. మెయిన్గా మనం ఎక్కువగా తీసుకోవాల్సింది కొబ్బరి నీళ్ళు కానీ, మజ్జిగ, పెరుగు, పెరుగు అన్నము, జావా ఇలాంటి సింపుల్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మోషన్స్ కూడా త్వరగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. విరోచనాలతో బాధపడుతున్నప్పుడు మజ్జిగ, పెరుగు అనేవి ఇవ్వచ్చు. కానీ పాలు తీసుకోకపోవడం మంచిది. కాఫీ, టీలు, alcohol, spicy foods, fried foods ఇలాంటివి మనం పూర్తిగా అవాయిడ్ చేస్తే మోషన్స్ని త్వరగా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఎవరికైనా సరే దగ్గు, జ్వరం కంటిన్యూగా కంటిన్యూస్గా జ్వరం రావడం, one week, two weeks, more than two weeks, అలాగే ప్రత్యేకంగా ఈవినింగ్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ అంటే సాయంత్రం పూట ఎక్కువగా రావడం, దగ్గు ఉండడం, అంటే ఛాతీలో నొప్పిగా ఉండడము, ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. దీనికి కారణం ట్యూబర్కులోసిస్ లేదా క్షయవ్యాధి అయి ఉండొచ్చు, లేకపోతే ఊపిరితిత్తుల్లో ఏదైనా నిమోనియా లేదా ఇన్ఫెక్షన్ కూడా అయి ఉండొచ్చు. కాబట్టి ఎవరైనా సరే రెండు వారాలకు మించి దగ్గు, జ్వరము ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించి ఎక్స్రే తీసుకొని కారణం తెలుసుకొని తగిన సలహా తీసుకొని మెడిసిన్స్ వాడాలి. అలాగే షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఒకవేళ ఫీవర్ వన్ ఆర్ టూ డేస్లో మనకి కంట్రోల్ కాకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించి బ్లడ్ టెస్ట్ చేయించుకొని బ్లడ్ కౌంట్స్ ఎలా ఉన్నాయో తీసుకొని బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా తీసుకొని వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మనం కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోవచ్చు. ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులు, ఎందుకంటే మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల షుగర్ ఉన్న పేషెంట్స్లో ఆ ఇన్ఫెక్షన్ అనేది బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి అది సెప్టిసీమియాగా మారే అవకాశము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో వాళ్ళకి కానీ మనకి కానీ జ్వరం వచ్చినప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మనమందరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ thank you.